Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
దాని ఇంపాక్ట్ రేపు పార్లమెంటు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఉంటుంది.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
మళ్ళీ బాబు గారు వచ్చి అన్ని కాన్స్టిట్యున్సీల్లో మీటింగ్ అంటే ఇంపాసిబుల్. వాళ్ళు ఏంటంటే బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు regional wises final manifesto announce చేసేదానికి ఉత్తరాంధ్ర ఒక సెంటరు, విజయవాడ, గుంటూరు జిల్లాలో ఒక సెంటరు, రాయలసీమ ఒక సెంటరు, ఇటు ఒక three four meetings final manifesto ఇద్దరు కలిసి అనౌన్స్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు కూడా ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, నాలుగైదు జిల్లాలకి సెంటర్. సో what ever నేను నాలుగు వేలు తెస్తాను, మూడు వేలు తెస్తానంటే సక్సెస్ కావు. నేను ఎప్పుడు కూడా పుస్తకం పెట్టుకుంటా, మండలాన్ని పిలిపిస్తా, నీ ఊరు ఎంత ఎంతమంది తెస్తావు, నేను రెండు వందలు తెస్తాను, నువ్వు రెండు వందలు కాదు మూడు వందలు తేవాలా, నీ కెపాసిటీ ఇంత, నీ జనం ఎంత అంట, మూడు వందలు రాస్తా. ఇంకొక ఆయన నేను నాలుగు వందలు తెస్తాను, నువ్వు తేలేవు. తిరుపతి పార్లమెంట్ వెంకటగిరిలో జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రం కడప పార్లమెంటు అదే రోజు పంతొమ్మిదవ తేదీ సాయంత్రం మూడు గంటలకి జమ్మలమడుగులో సభ ఉంది. ఏంటంటే బాబు గారి సభకి లక్షల్లో జనం వస్తున్నారు. మేము కూడా ఈరోజు తిరుపతి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఇంపార్టెంట్ లీడర్స్ ఇక్కడ ఉన్నాము. ఆ జన సమీకరణ రావాలని కోరికతో ప్రజలు ఉన్నారు. వాళ్ళని ఎట్టి ఇక్కడికి చేర్చాలనేది ఒకటే మా ముందు ఉండే బాధ్యత. అది ఇది ఈ సభ ఉద్దేశం కూడా ఏంటంటే, అనేక రోజులు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కేసులు కేసులు కోర్టులు అని చెప్పేసి ఆఖరికి అన్యాయంగా జైల్లో పెట్టి మళ్ళీ వరుస ఆయన జైల్లో నుంచి బయట వస్తే ఎదుర్కొనే దమ్ము లేక రెండో కేసు, మూడో కేసు, నాలుగో కేసులు పెట్టి ఇంత ఘోరం, ఒక అతిపెద్ద ముద్దాయి, భారీ దోపిడీ, దేశంలో క్విడ్ ప్రో కో అంటే పరిచయం చేసిన ఈనాటి ముఖ్యమంత్రి ఆయన బాబు గారిని ముద్దాయిగా చేసి జైల్లో పెడితే ఆయన ఎలక్షన్ చేయాలంట, పవన్ కళ్యాణ్ కలవకూడదంట.
అంటే దమ్ము లేదు అతనికి. ఒక నిజాయితీగా నువ్వు ఐదేళ్ళు కష్టపడి పనిచేసి ఉంటే, చంద్రబాబు బయట ఉంటే నీకెందుకు భయం? పవన్ కళ్యాణ్ గారు కలిస్తే నీకెందుకు భయం? సింగిల్గా రా అంటాడు. అందుకని అవన్నీ కలిపి రేపు ఇక్కడ బాబు గారు అడ్రస్ చేస్తాడు. నిన్న మూడు కేసులు మీరు అరెస్ట్ చేయాలని చూశారు, న్యాయస్థానం మొట్టికాయలేసింది. అదే జరగద్ది రేపు. ఇప్పుడు ఇక్కడ ఒక్కటి మీరు మీరు తీసుకునే నిర్ణయాలు ఏంటి? Title land title act system ఏంటి? ఎంత దరిద్రం! ఇటువంటి ఎన్ని ల్యాండ్, శాండ్, వైన్, మైన్ ఇక్కడ క్వాలిటీ లేదు. తెల్లరాయి. ఇప్పుడు కేజీఎఫ్ సినిమా చూసాం, number one, K G F three, K G F two చూసాం, కేజీఎఫ్ త్రీ జరుగుతుంది. తెల్ల తెల్లరాయి వెంకటగిరి కాన్స్టిట్యున్సీ, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ, గూడూరు కాన్స్టిట్యున్సీ వదిలిపెట్టము, సిలికా వదిలిపెట్టము. నాలుగు రోజులు చూడండి సిలికాలో ఏం ఏం జరగబోతుందో. తెల్లరాయి వదిలిపెట్టము. నిన్న ప్రధానమంత్రికి నేను లెటర్ పెడితే, కేంద్ర మైనింగ్ మంత్రికి లెటర్ పెడితే, కేంద్ర మైనింగ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పెడితే, ఇంటర్న్ వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ మైనింగ్ ద్వివేది గారికి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కేంద్రం నుంచి లెటర్ వచ్చింది, take action and I mean report back అని. అదే జరగద్ది. ఏది వదిలి ఇంత బరితెగింపు ప్రభుత్వం నిలదీస్తాం. రేపు బాబు గారు వస్తున్నారు, ఒక్కటి కూడా. ఇప్పుడు మేము నెల్లూరు నుంచి వచ్చాను, ఎంత టైం పట్టిందే? గూడూరు నుంచి వెంకటగిరికి గంట పదిహేను నిమిషాల, ఒకటిన్నర గంట, one and half hours, one and half sorry one and half hours. ఏ అసలు ఈ ప్రభుత్వం బతికుందా సచ్చిందా? అందుకనే రేపు బాబు గారు వస్తే అసలు హెలికాప్టర్లోనే కనపడద్దు దానికి. కేజీఎఫ్ త్రీ ఏరియల్ వ్యూ చూస్తే కేజీఎఫ్ త్రీ సినిమా కనపడిపోద్ది. రోడ్లు అట్లే ఉన్నాయి. ఇది కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చాడు. అంటే భూముల కుంభకోణం ఈ నాలుగు సంవత్సరాల ఏడు నెలల్లో దరిద్రం పట్టింది రాష్ట్రానికి. శాశ్వత భూ హక్కు చట్టం అని తెచ్చి నువ్వు వాళ్ళని పేదవాళ్ళని బెదిరించి ఇరవై ఏళ్ళు దాటిన ల్యాండ్ అని చెప్పి వాళ్ళ చేత ఐదు లక్షలు నాలుగు లక్షలకి అగ్రిమెంట్ చేసుకొని పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు. దానికోసం భూ శాశ్వత హక్కు అంట. ఎవరి కోసం? వైసీపీ నాయకులు బతికే దానికోసం. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో ఏదైనా డిస్ డిస్ప్యూట్ వస్తే ల్యాండ్ మనము సివిల్ కోర్టుకు పోయేదానికి లేదంట. ఒక రిటైర్డ్ ఒక retired revenue officer retired revenue officer మీకు టైటిల్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్ అంట, రిటైర్డ్ ఆఫీసర్. పదిహేను రోజుల్లో మనం కంప్లైంట్ చేయాలి. దాటితే డిస్ట్రిక్ట్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్, అది దాటితే స్టేట్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్ అంట, ఆయన రిటైర్డ్ రెవెన్యూ అంట. అంటే రిటైర్డ్ రెవెన్యూ మీ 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 కాళ్ళ కింద బతికే వాళ్ళని ఈ భూముల మీద హక్కు మాకుందా లేదా అని తెలుసుకుని తేల్చేది మీరా? మేము కోర్టుకు పోకూడదా? సివిల్ కోర్టుకు పోయేదంటే లేదు. ఎందుకంటే దరిద్రం పట్టుంది. ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉండే భూములన్నీ దోచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ రేపు జరగబోయే రా కదిలిరా సభలో మీ బతుకులంతా బయట పెడతాం. ఇంత ఘోరమైన ప్రభుత్వం, దోచుకునే ప్రభుత్వం మనం ఎక్కడ చూడలే. అందుకనే ఈరోజు ఏమైపోతుంది, గోడలు దూకి పారిపోతున్నారు. గోడలు దూకి నీ గవర్నమెంట్లో వెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, దండాలు పెట్టేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటిది ఎక్కడన్నా మనం చూసామా? ఈరోజు తెలుగుదేశం జనసేన కలిస్తే స్వీప్ చేయబోతున్నాం, స్వీప్ చేయబోతున్నాం. దానికి నీ నువ్వు నువ్వు ఏ వేసే ఎత్తులన్నిటికీ పై ఎత్తులు వేస్తాం. నీ రౌడీజం, నీ పోలీసు, నీ వాలంటీర్లు ఏమి సాగవు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఎదురుగా తోక ఆడించలేరు అనేది గుర్తుపెట్టుకొని పద్ధతిగా ఎలక్షన్ జరగాలి. అందుకనే స్టేట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పోయి కంప్లైంట్ చేసి వచ్చారు. వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఐఏఎస్, ఐపీఎస్లు ఎవరైనా సరే తోకాడిస్తే జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఫేర్ ఎలక్షన్ జరిగేంత వరకు రాజీ పడకుండా చేస్తాం. భారీ మెజారిటీతో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ చంద్రబాబు నాయుడు. అందుకని రేపు సభ మేము మా అంచనాలైతే more than lakh one one lakh twenty five thousand అండి, ఒకటిన్నర లక్ష దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అయితే ఇక్కడ ఉండే రోడ్లు చూస్తే ఎంత దరిద్రంగా ఉన్నాయి. అసలు గవర్నమెంట్ ఒకటి బతికుందా లేదా మనకు అర్థం కాని పరిస్థితి. అయినా భారీగా సభ మాత్రం జయప్రదం చేసేదానికి అన్ని ఏర్పాటు చేస్తాం.
సార్, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి ఎన్నికలు నిర్వహించాలని చూస్తున్నారన్నారు. మరోసారి అరెస్ట్ చేసేదానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
వాడు జగన్మోహన్ రెడ్డి బాబు గారిని లోపల పెట్టి.
అదే జగన్మోహన్ చెప్పాలా?
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం.
బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.